సరికొత్త రుచులు కరీంనగర్ వాసులకు అందించడానికి మే 8న గ్రాండ్ ఓపెనింగ్ తో వస్తుంది తాజా టిఫిన్స్, మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
కవిత లెటర్ పైన కేంద్ర మంత్రి బండి సంజయ్ చాలా కొత్తగా అంటే వెరైటీగా స్పందించాడు. ఆయన ట్వీట్ చేశారు. కవిత లెటర్ అది కాంగ్రెస్ వదిలిన బాణం అంటూ ఆయన ట్వీట్ చేశారు. ఎందుకు కాంగ్రెస్ వదిలిన బాణం అన్నారు అనేది కొంత ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే కవిత తండ్రికి లేఖ రాయటం వెనుక, కవిత పార్టీ పైన అసంతృప్తిని వ్యక్తం చేయడం వెనుక, పార్టీ పైన కొంత తిరుగుబాటు తత్వంతో లేకపోతే వ్యతిరేక భావంతో కవిత ఉండటం వెనుక రేవంత్ రెడ్డి వ్యూహం ఉంది అని ఒక చర్చ మొదటి నుంచి జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే బండి సంజయ్ ఈ వ్యాఖ్యలు చేశారని ఒక అనుమానం కలుగుతుంది. ఎందుకంటే బండి సంజయ్ చాలా స్పష్టంగా చెప్పారు, ఓటీటీలో సినిమా తీయొచ్చు కవిత రాసిన లెటర్ ద్వారా, ఆ సినిమాకి కాంగ్రెస్ వదిలిన బాణం అని పేరు పెట్టొచ్చు అని చెప్పేసి బండి సంజయ్ చాలా స్పష్టంగా చెప్తున్నారు. అంటే ఖచ్చితంగా కవిత వెనకాల కాంగ్రెస్ ఉందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు బండి సంజయ్. బండి సంజయ్ వ్యాఖ్యలతో పాటు రాజకీయ వర్గాల్లో కూడా ఇటువంటి చర్చ కనిపిస్తుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి కవిత వెనకాల ఉన్నాడని చెప్పేసి, ఎందుకంటే చాలా ప్రోగ్రామ్స్ రేవంత్ రెడ్డి తీసుకున్న చాలా ప్రోగ్రామ్స్కి కవిత పరోక్షంగా మద్దతు ఇస్తుందని ఒక చర్చ ఉంది. అట్లాగే రేవంత్ రెడ్డి కవిత విషయంలో, కవిత పనులకు సంబంధించిన వ్యవహారాల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొంత సానుకూల ధోరణితో ఉందని చెప్పేసి బీఆర్ఎస్ వర్గాల్లో కూడా ఈ చర్చ జరుగుతుంది. ఈ చర్చల నేపథ్యంలో ఇవాళ బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు నిజంగానే కాంగ్రెస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ, లేకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నేరుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ కవిత అంటే బీఆర్ఎస్లో పుట్టిన ఈ ముసలం వెనుక కారకులుగా ఉన్నారా, లేకపోతే పార్టీ అసలు ఏం జరుగుతుంది, రాజకీయ వ్యూహం ఏమైనా ఉందా అనే చర్చకైతే మరింత బలాన్ని చేకూర్చినట్టయింది. బండి సంజయ్ వ్యాఖ్యలతో మీరు ఎంతమంది ఏకీభవిస్తారు? నిజంగా బండి సంజయ్ కవిత కాంగ్రెస్ వదిలిన బాణం అనే మాట ఎందుకంటే గతంలో అన్నయ్య నేను జగనన్న వదిలిన బాణం అని చెప్పేసి షర్మిల ప్రజల్లోకి వెళ్ళింది. ఆ తర్వాత ఆ బాణం రివర్స్ అయింది, జగనన్నకే గుచ్చుకుంది అనే ఒక చర్చ ఆంధ్రప్రదేశ్లో ఉంది. షర్మిల చాలా స్పష్టంగా చెప్పింది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆస్తుల వ్యవహారంలో సోదరుడు జగన్మోహన్ రెడ్డితో తనకు విభేదాలు ఉన్నాయని చెప్పేసి. అట్ the same time వైఎస్ఆర్సీపీని వదిలేసి సొంతంగా పార్టీ పెట్టడం తెలంగాణలో, ఎన్నికల తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ వర్కింగ్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, పీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలు నిర్వర్తించడం, నిన్న మన రాజకీయంగా హడావిడి కూడా చాలా ఎక్కువగానే చేస్తున్నారు షర్మిల, పోరాటాలు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో సేమ్ సీన్ ఇప్పుడు తెలంగాణలో రిపీట్ అయిందా? కవిత కూడా బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా? బండి సంజయ్ ట్వీట్ తర్వాత అటువంటి సందేహాలే కలుగుతున్నాయి. కాంగ్రెస్ వదిలిన బాణం అంటే కవిత కూడా బయటకు వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా? నిజంగా రేవంత్ రెడ్డి వెనకాల ఉన్నాడా అనే చర్చకు మాత్రం రాజకీయంగా కొంత ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. మీరేమనుకుంటున్నారు? కవిత వెనక రేవంత్ రెడ్డి వ్యూహం ఏమైనా ఉంది అనుకుంటున్నారా? మీరు అనుకుంటే మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.